శాసనసభ సభ్యుడు హరీష్ రావు గారు దాదాపు గంట నర సార్ మాట్లాడబట్టి గంట ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడబోగా ఆయన ఆయన భయపడతారు సార్ సార్ ఒకటే సార్ ఆయన గ్యారంటీలు అంటున్నారు సార్ గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంత కూడా సభని తప్పుతో పట్టించేదిగా ఆయన మాట్లాడే మాట్లాడి చూస్తున్నాం సార్ గంటన్నరకెళ్ళి ఆయన గ్యారంటీ వస్తా వస్తా ఆడికే వస్తా ఆడికే సార్ ఆయన గ్యారంటీల విషయం అంటుండ సార్ గ్యారంటీల విషయం అంటున్నాడు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండ లక్ష్మణ్ బాబుజీ గారి ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం రాష్ట్రాన్ని తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు దళితుడిని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా ఆ రోజు ముసలైనాయి సార్ అబద్దాలు అంటే వీలై గ్యారంటీలు అంటే వీలే మోసల్ బె రూమ్ కడతా డబుల్ బెడ్రూమ్ లో బిడ్డ లూడ్ వస్తే ఎక్కడ వండుకోవాలి బ్రేకరీ కట్టేసుకోవాలి రంగం మాటలు సార్ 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 ఇంకా ఒకటి సార్ ఇంకా మీద హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడండి సార్ హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన అంటే నేను ఒక సబ్ స్టేషన్ కి ఒక సబ్ స్టేషన్ కి సార్ బండ బండ సోమవారం అనే సబ్స్టేషన్కి వెళ్ళాను అక్కడ ఆపరేటర్ బస్ అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది నేను నా సర్వీసులో పది తొమ్మిదేళ్ళయింది సార్ ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్ళకెళ్ళి సర్వీసులో ఉన్నాయి ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంటు రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లాబ్బుక్ వాపస్ తీసుకోవచ్చు నువ్వు మోసాలు దగ పుట్టలు అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరంటే అంటే అవన్నీ టిఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టింది సార్ ఇవాళ దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓడవలేక పదమూడు మంది శాసనసభలని అంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయాలు వేదాలు వెళ్తున్నాడు మొత్తం మోసం దగ కుట్రలు కుతంత్రాలు నిజంగా మాట్లాడే సార్ ఒక్క పాయింట్ కూడా సపెట్ చేయడం ఇవాళ వాళ్ళు మాట్లాడేవాళ్ళు సార్ అందుకని హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు నిన్న నేను నేను అనుకోండి సార్ చివరిగా నేను నిన్న టీవీలో చూసే సార్ టీవీలో చూసేవారు అంటే నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్లో సార్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు మీడియా పాయింట్ పోయి రేపు రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండాడుతా అంటే నేను తొమ్మిది నెలలకే వచ్చి కూర్చున్నా సార్ ఇక చీల్చి చెండాడుతా ఎవరి ఏం చెడు సార్ ఆయన వచ్చే మొగం లేక ఈయనని పంపించిండు మా బడ్జెట్ ఏమన్నా సార్ డెబ్బై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టాం ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం చేసేదే బడ్జెట్లో పెట్టాం ఇవాళ మీలాగా మోస బడ్జెట్ పెట్టలే ఇవాళ తీర్చి చెండడు సార్ కేంద్రం కేంద్రం అన్యాయం చేస్తే కేంద్రం తెలంగాణకి అన్యాయం చేస్తే సార్ సార్ కేంద్రం అన్యాయం చేస్తే తీర్చి చెండని మునగాడు ఒక మాట మాటకెళ్ళండి సార్ నోట్లకి ఇవాళ మేము మా ముఖ్యమంత్రి గారు మా డిప్యూటీ సీఎం గారు మంచి బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ దాని గురించి మాట్లాడుతూ ఇప్పటికైనా ఎమ్మెల్యే సమాధానం చెప్పి